ఒకటి కాదు రెండు కాదు రెండు సంవత్సరాల నుంచి ఈ ఎస్సీ గురుకులాలను గోస ఉచ్చుకుంటున్నారు ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకు ఎస్సీ లాంటి అంత కక్ష ఏ గురుకులాలు కూడా ఇంత గందరగోళం జరుగుతలేదు పొద్దున్న లేచిన పరిచయాలు తల్లిదండ్రులందరూ కూడా కూలి చేసుకునే వాళ్ళు వీళ్ళందరూ కూలి పనులు వాడే వాచ్మెన్ పనులు చేసుకునే సెక్యూరిటీ గార్డు పని చేసుకునే క్యాబ్లలో డ్రైవర్ పని చేసుకునే వాళ్ళు వీళ్ళే వాళ్ళని వదిలిపెట్టుకొని స్కూళ్ళ చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు ఎందుకు ఈ అధికారి మీ అలుగు గారికి వీళ్ళంటే అంత కోపం అండి సంక్షేమ భవనము ఆ సంక్షేమ భవనమా లేకపోతే ఆర్మీ హెడ్ క్వార్టరా వీళ్ళందరూ ఎప్పుడైతే తల్లిదండ్రులుగా వీళ్ళందరూ పోయి మేడం మీరు మా పిల్లలకు అన్యాయం చేస్తున్నారు అప్పుడున్న ఆఫీసర్లు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న ఆఫీసర్లు కూడా కొంతమంది మమ్మల్ని మంచిగానే చూసుకున్నారు కానీ మీరు మాత్రం ఎందుకు మేడం మమ్మల్ని ఇట్లనే చూస్తున్నారు అని అడిగితే పోలీసు వాళ్ళని పిలిపించి వీళ్ళని బయటికి గెంటేయడం సీసీటీవీ కెమెరాలు పెట్టుకోవడం వీళ్ళను కనీసం కూర్చోబెట్టి కూడా మాట్లాడే సంస్కారం లేని ఆఫీసర్లను ఇవాళ మీరు సాంఘిక సంక్షేమ శాఖలో పెట్టిండ్రు ముఖ్య మంత్రి నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా అయ్యా మీ టాయిలెట్ మీరే కడుక్కుంటున్నారా మీ ఇళ్ళల్లో మీ టాయిలెట్ మీరే కడుక్కుంటున్నారా మీ పిల్లలు పోయే బడులల్లో పిల్లలు వాళ్ళ టాయిలెట్ వాళ్ళే కడుగుతా ఉన్నారా మీ మంత్రులు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారా కడుక్కుంటే తప్పేందని మీ అధికారి అంటున్నారు మరి కడుక్కోవాలి కదా నేను మొన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు మీరు ఆదేశాలు ఇచ్చినందుకే ఈ అధికారి చాలా నిర్భయంగా ఎస్సీ వర్గాల మీద వివక్ష చూపుతా ఉన్నది ఎవరు ఎవరి టాయిలెట్లు కడుక్కోవడానికి వ్యతిరేకం కాదు రేవంత్ రెడ్డి గారు ఈ దేశం పుట్టక ముందు నుంచి ఈ మానవాళి ఉన్నప్పటి నుంచి పేద వర్గాలు వాళ్ళ టాయిలెట్లు వాళ్ళే కడుక్కుంటున్నారు వాళ్ళ టాయిలెట్లే కాదు సమాజం టాయిలెట్లు అంతా కూడా ఈ దేశంలో వాళ్ళే అడుగుతున్నారు మీకు తెలియకపోతే తెలుసుకోండి చరిత్ర ఇలా వాళ్ళు ఎన్ని రోజులు రా బాబు ఈ పని ఎన్ని రోజులురా ఈ పారిశుద్ధ కార్మికుల పనిచేయాలి ఎన్ని రోజులు ఈ బాంచను బతుకు ఉండాలి ఇప్పుడన్నా మాకు మరి విముక్తి రాదా అని చెప్పి ఆనాడు మరి గురుకులాలు పెడితే ఆ గురుకులాలను కేసీఆర్ గారు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వెయ్యి గురుకులాలుగా మార్చి ఈ పేద వర్గాలు బస్సు ఎక్కలేని కుటుంబాలు ఎయిర్ బస్ ఎక్కాలి ఏరోప్లేన్ ఎక్కాలి విదేశాలకు పోవాలి ఇంగ్లీషు చదువుకోవాలి ఉన్నోళ్ళ పిల్లలే కాదు పేదోళ్ల పిల్లలు కూడా కంప్యూటర్ ఇంజనీర్లు కావాలి డాక్టర్లు కావాలి కలెక్టర్లు కావాలి ఐపీఎస్లు కావాలి ఐఏఎస్లు కావాలి సినిమా యాక్టర్లు కావాలి అని చెప్పి వీళ్ళ కోసం ప్రత్యేకమైన పాఠశాలలు వెయ్యి దాకా పెంచితే వీళ్ళందరికీ బియ్యంతో అన్నం పెడితే వీళ్ళందరినీ ప్రపంచ స్థాయిలో తీసుకపోతే ఇలా కన్నుగొట్టి వివక్షతోని ఒకవైపేమో మీరే అందరికన్నా పెద్ద మాదిగా నేనే అంటారు అందరికన్నా పెద్ద మాల నేనే అంటారు నాకన్నా పెద్ద మాదిగా అని ఎవరు లేరంటారు దళితుల ఇళ్ళల్లో పండుకున్నా అని చెప్పి యాక్షన్ చేస్తారు నా ఎంబడి జెండాలు పట్టుకొని తిరిగిందంత దళితులే అంటారు మళ్ళా ఇంకోవైపు నోటితో నవ్వి నొజటితో వెక్కరించినట్టుగా మీరు ఇలా మీ అధికారితోని ఇలా మీరు నిర్భయంగా నిస్సిగ్గుగా చాలా అవమానకరమైన స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు నేను ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా మీ టాయిలెట్ మీరు అడుక్కున్నారా ఇవాళ